హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, గవర్నమెంట్ ఉద్యోగాలకి సన్నద్ధమయ్యేటువంటి Serious Aspirants కానీ, లేదంటే ఆ సీరియస్ ఆస్పిరెంట్స్కి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇతరులు ఎవరు కూడా మీకు ఒకవేళ ఇబ్బంది కలిగితే ఇంతటితోటి ఈ వీడియోని ఆపేసి మీరు వెళ్ళవచ్చండి. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి సీరియస్ అభ్యర్థులు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్కి ఉండాల్సినటువంటి ముఖ్య లక్షణం ఏంటిదంటే కన్సిస్టెన్సీ, అదేవిధంగా ఓపిక, అదేవిధంగా పట్టుదల. సో గవర్నమెంట్ ఉద్యోగాలు అనేవి ఏవో 6 నెలలతోటి అయిపోయేవి కావు, ఒక ఏడాదితోటి అయిపోయేవి కావు. ఒక్కొక్కసారి 2 ఏళ్ళు పట్టొచ్చు, 3 ఏళ్ళు పట్టొచ్చు, 4 ఏళ్ళు పట్టొచ్చు. నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఖచ్చితంగా కావాలని కోరుకున్న వాళ్ళు మాత్రమే ఒక ఏడాది దాటి ప్రిపేర్ అవుతారు. అంటే 6 నెలలు ప్రిపేర్ అయ్యే వ్యక్తులు కావచ్చు, లేదంటే ఏడాదిలోపు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరు కూడా నా ఉద్దేశంలో Serious Aspirants కారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 1 ఇయర్ వరకు చదివి 1 ఇయర్ తర్వాతకి preparation ఆపారంటే వాళ్ళు ఖచ్చితంగా Serious Aspirants car. 1 year దాటి కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళని Serious Aspirants కింద మనం భావించవచ్చు. అంటే వాళ్ళకు ఖచ్చితంగా నా జీవితంలో ఏడాది కానీ, 2 ఏళ్ళు కానీ, 3 ఏళ్ళు కానీ గవర్నమెంట్ ఉద్యోగం సాధించే చూపిస్తాను అనే దృఢమైన పట్టుదల వారిలో ఉంటుంది. ఇక్కడ మనం గవర్నమెంట్ ఉద్యోగాలు లేకపోవడం అనేది వేరే విషయం. కాకపోతే ఇక్కడ వ్యక్తిపరంగా మాట్లాడుకుంటే అతను ఒక పట్టుదలతోటి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. సో ఖచ్చితంగా వారికి ఆ గవర్నమెంట్ జాబు పడేంత వరకు చదువుతూ, ఆ గవర్నమెంట్ జాబ్లో ప్రిపరేషన్లో ఉంటూ అల్టిమేట్గా గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తాడు. సో వారిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒక్క విషయం చెప్తానండి, మీరు సీరియస్ ఆస్పిరెంట్స్గా మారారు. సో ఈ టైంలో మీరు కేవలం స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకే ప్రిపేర్ అవుతూ స్టేట్ గవర్నమెంట్లని మనం నిందిస్తూ ఉంటున్నాము తప్ప సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగాలు లేవా మనకు? ఉన్నాయి కదండి. బ్యాంక్స్ ఉద్యోగాలు ఉన్నాయి, ఎల్ఐసి ఉద్యోగాలు పడుతున్నాయి, మనకు నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు పడుతున్నాయి, staff selection commission number 1 jobs పడుతున్నాయి. ఇవన్నీ ఉన్నా కానీ మన తెలుగు స్టేట్స్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక విధమైనటువంటి భయం కలుగుతుంది. అంటే ఆ లెవెల్ preparation మేము చేయలేమేమో, ఆ లెవెల్ preparation మేము అందుకోలేమో అని చెప్పేసి అనుకుంటారు. సో అక్కడ చాలా తప్పు ఉన్నదండి. ఒక్కసారి మీరు ఆ రంగంలోకి దిగి దాంట్లో ఉన్నటువంటి ఆ లొసుగులను తెలుసుకోండి, దాంట్లో ఉన్నటువంటి ఆ మెలకువలను మీరు నేర్చుకోండి. ఖచ్చితంగా మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కూడా సంపాదిస్తారు. ఎలాగైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలని ఒక దృఢ సంకల్పంతో మీరు ఉన్నారు కనుక స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వేస్తాయా వేయయా అని చెప్పేసి వెయిట్ చేసుకుంటూ ఉంటూ టైంని వేస్ట్ చేసుకునే దానికన్నా ఆ లోపు పడేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కూడా సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఆ ఉద్యోగాన్ని కూడా సంపాదిస్తే అల్టిమేట్గా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు చేరుకున్నట్లు అవుతుంది కదా. ఇది ఒక్కసారి మీరు దృష్టిలో ఉంచుకోండి. అదొకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇయర్లీ పడుతూనే ఉంటాయి ఉద్యోగాలు. ఈ స్టేట్ గవర్నమెంట్ 2 ఏళ్ళకు మీకు ఉద్యోగాలు వేయకున్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ 2 ఏళ్ల లోపే కనీసం ఒక 5 నుంచి 10 నోటిఫికేషన్లు వేయవచ్చు. మీకు సంబంధించినటువంటి మీ క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని ఉద్యోగాలు పడవచ్చు. అందులో మీరు సీరియస్గా ప్రిపేర్ అయితే ఆ ఉద్యోగాన్ని కూడా మీరు సంపాదించవచ్చు. వన్స్ మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించిన తర్వాతకి, లేదు నేను స్టేట్ గవర్నమెంట్లో ఖచ్చితంగా సెటిల్ కావాలనుకుంటే ఆ ఉద్యోగం సంపాదించిన తర్వాతకి అక్కడ ప్రిపేర్ అవుతూ స్టేట్ గవర్నమెంట్ కూడా అప్పుడు టైం ఎంతైనా తీసుకొనియండి, 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, సీరియస్గా ప్రిపేర్ అయ్యి మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించే వరకు ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తానండి. చాలామంది సీరియస్గా లేనటువంటి అభ్యర్థులు కావచ్చు, సీరియస్గా లేనటువంటి వ్యక్తులు గవర్నమెంట్ ఉద్యోగాలు వేయవు, ప్రిపేర్ అయ్యి టైం వేస్ట్, అనవసరంగా మీరు ఎందుకు మీ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి దయచేసి మీరు ఒక నెగిటివ్ ఒపీనియన్ వారిలో కలిగించకండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే కదా వాళ్ళు ప్రిపేర్ అయ్యేది. ఓ 1 ఇయర్ తర్వాతకి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు వేరే రూట్కి వెళ్ళిపోతారు. అదే పట్టుకుని వేలాడతారా? ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఫైనాన్షియల్గా డబ్బులు పెట్టినంత మాత్రాన ఏళ్ళ కొద్ది చదివే ఓపిక ఉండొద్దా వారికి? ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉన్నా కానీ కొంతమంది ఓపిక లేక ప్రిపేర్ కాలేరు వాళ్ళు. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేకున్నా కానీ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉండొచ్చు కదా. అటువంటి వారిని మనం ఎందుకు ఒక నెగిటివ్ ఒపీనియన్ వారిలో కలిగించి వారిని కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి మనం తప్పుకునే విధంగా ఎందుకు మనం చేయాలి? వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఒక 1 year 2 years prepare అవుతారు. ఆఫ్టర్ 2 years after 3 years వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేస్తారు వాళ్ళే. చిన్నపిల్లలు ఏం కాదు కదా. కాంపిటేటివ్ ఫీల్డ్ అంటేనే ఆటోమేటిక్గా వాళ్ళకు ఒక లెవెల్ ఆఫ్ కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది, ఓ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది, ఓ లెవెల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఒకరు చెప్తేనే వాళ్ళు వెళ్ళేంత గుడ్డిగా వాళ్ళు ప్రిపేర్ అవ్వరు. సో వాళ్ళకంటూ ఒక స్ట్రాటజీ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది. సో అటువంటి వారిని ప్రిపేర్ కానివ్వండి. చెప్పలేము కదా, 2 ఏళ్ళ తర్వాతకి తీరా నోటిఫికేషన్ వచ్చే టైంకి ప్రిపేర్ కావాలనే టెన్షన్ తోటి నేనేం ప్రిపేర్ కాలే కదా, అయ్యో అప్పుడు ప్రిపేర్ అయితే బాగుండు కదా, నాకు ఈ జాబ్ వచ్చినేమో ఆ ఉద్దేశంలోకి వెళ్ళిపోతారేమో తెలియదు కదా. ఆ ఉద్దేశంలోకి వెళ్ళేదానికన్నా ప్రిపేర్ అవుతూ ఉండనివ్వండి. జాబ్ పడితే నోటిఫికేషన్లు వస్తాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాతకి వాళ్ళు ఒకవేళ అలా సెలెక్ట్ అయితే అప్పుడు వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో తెలుసా అండి మీకు. ఒక వ్యక్తి 4 ఏళ్ళ దాకా ప్రిపేర్ అయ్యి తర్వాత ఒక మంచి ఆఫీసర్ క్యాడర్ జాబ్ సంపాదించినా, లేదంటే అతను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకున్నా కానీ ఆ ఆనందానికి అవధులు ఉండవు. సో అతని యొక్క ఆనందాన్ని, వారి యొక్క ఆనందాన్ని మనం ఎందుకు మధ్యలోనే ఆపేయాలి?
ఇదొకటి మీరు ఆలోచించండి. సీరియస్గా ఉండేవాళ్ళని సీరియస్గా ఉండనివ్వండి. సీరియస్ లేని వారికి మీరు ఎంత చెప్పినా కానీ వాళ్ళు ప్రిపేర్ కారు. అసలు బుక్ ముందు పెట్టుకున్నా కానీ వాళ్ళు చదవరు వాళ్ళు. అది మన అపోహ, అరే వాళ్ళు ఏదో ప్రిపేర్ అవుతురు, వాళ్ళు ఏదో ప్రిపేర్ అవుతురు అని చెప్పేసి మనం గవర్నమెంట్ మీద నింద మోపడం అట్లా మనం వేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ సీరియస్గా ప్రిపేర్ అయ్యేటోళ్ళు వాళ్ళు within 1-1.5 year 2 years లోపే జాబ్ కొట్టుకుంటారు వాళ్ళు. ఆ టైం నోటిఫికేషన్ వస్తే, ఆ టైం నోటిఫికేషన్ రాకపోయినా అతని యొక్క ప్లానింగ్ అతనికి ఉంటుంది. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉందంటేనే ప్రిపేర్ అవుతాడు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదనుకుంటే వేరే పార్ట్ టైం జాబ్ చేసుకుంటే ప్రిపేర్ అవుతాడు. మీరు అనొచ్చు, అంటే ఈ టైంలో మనకు అతని ఆలోచనలు పలు విధాలుగా డీవియేట్ కావంటే అయితే కామన్. అది ప్రిపేర్ అయ్యే కాంపిటేటివ్లో ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా కలిగేటువంటి ఒక ఆలోచనే ఖచ్చితంగా డీవియేట్ అవుతారు. మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా 100% డీవియేట్ అవుతారు. ఆ డీవియేషన్ నుంచి కూడా తట్టుకొని, ఆ డీవియేషన్ నుంచి దాటి డీవియేట్ కాకుండా చూసుకునేటువంటి అభ్యర్థే కావాలి మనకు కాంపిటేటివ్ స్పిరిట్కి. సో ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను మీరు తప్పుదోవ పట్టించకండి. వారికి ఇష్టం ఉంటే చదవనివ్వండి, జ్ఞానాన్నిగా సంపాదించుకుంటుంది వారు, వేరే తప్పుడు పని అయితే చేయట్లేరు కదా. సో రోజుకొక పేజీ చదువుకున్నారంటే రోజుకొక తెలిసినటువంటి విషయాన్ని వాళ్ళు నేర్చుకుంటున్నారు. అవి జీవితంలో వారికి కొద్దో గొప్ప ఉపయోగపడాయా? ఆ విధంగా మనం ఎందుకు పాజిటివ్గా ఆలోచించకూడదు? ఎంత చూడు నోటిఫికేషన్ రావట్లేదు, ఇక టైం వేస్ట్ మీరు చదవకండి, టైం వేస్ట్ మీరు చదవకండి అని చెప్పేసి మనం ఒక నెగిటివ్ ఒపీనియన్ వారిలో కలిగిస్తున్నాము తప్ప, చదువుకోండి తప్పేముంది, చదువుకుంటే రేపు ఒకవేళ జాబ్స్ పడతాయి, ఆ జాబ్స్ పడ్డప్పుడు జాబ్ వస్తే జాబ్ సంపాదించినటువంటి ఆనందానికి అవధులు లేకుండా అవుతాయి కదా. సో అది ఆ జాబ్ వచ్చినటువంటి సంతోషం ఇచ్చేటువంటి కిక్కు వేరే విధంగా ఉంటుంది కదా. సో ఆ విధంగా మీరు ఉండండి అని చెప్పేసి చెప్పడంలో తప్పేముందాడ? సివిల్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఒక్కొక్కరు 5-6 అటెంప్ట్స్ ఇస్తారు. ఒక 1 ఇయర్లో ఎవరికి రాదు సివిల్స్, 2 ఇయర్స్లో రాదు, అట్లీస్ట్ 3 అటెంప్ట్స్ కానీ 4 అటెంప్ట్స్, అంటే 3 ఇయర్స్ 4 ఇయర్స్ వాళ్ళు కాన్స్టెంట్గా వాళ్ళు preparation లోనే ఉంటారు. వాళ్ళు అక్కడ నోటిఫికేషన్స్ వచ్చినా కానీ 3 ఏళ్ళు 4 ఏళ్ళు వారు అక్కడ కేటాయించినప్పుడు ఇక్కడ నోటిఫికేషన్సే రావట్లేవు కదా. నోటిఫికేషన్స్ రానప్పుడు మనం ఎందుకు అభ్యర్థులను మనం ఒక రకమైనటువంటి నెగిటివ్ ఒపీనియన్ వారిలో కలిగించాలి? కొన్ని పలు విధాలైనటువంటి కేసులు కావచ్చు, పలు విధాలైనటువంటి ఇష్యూస్ వల్ల కొన్ని జాబులు లేట్ కావచ్చు. కాకపోతే రావాలనే ఆశతో ఉందాం, రావాలనే కోరికతోటే ఉందాం, ఒక ఆశా దృక్పథం అనేది వారిలో కలిగించుదాం. ఒక సీరియస్ అభ్యర్థే ఒక group 2 ఆఫీసర్ ఉద్యోగం సాధించిండు అనుకుందాం. అతను 4 ఏళ్ళు పట్టొచ్చు అతనికి తన కష్టానికి ప్రతిఫలంగా, ఆ 4 ఏళ్ళ కష్టానికి ప్రతిఫలంగా group 2 ఆఫీసర్ అయితే అయ్యిండు కదా. అంటే మీరు అనొచ్చు ఇక్కడ కాని వాళ్ళందరూ ఎటు పోతారంటే, ఒకటే బ్రదర్, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ అనేది అది ఒక కాంపిటీషన్ అంతే.
1,00,000 మంది అప్లై చేసిరని చెప్పేసి 1,00,000 మందికి ఉద్యోగాలు ఏ గవర్నమెంట్ ఇవ్వదు, ఎక్కడ కూడా ఉండదు అది. అందులో 100 ఉద్యోగాలు ఉంటే ఆ 100 ఉద్యోగులే విజేతలు అవుతారు అంతే. ఒక 1,00,000 మంది అప్లై చేస్తే 100 ఉద్యోగాలకు 1,00,000 మంది అప్లై చేస్తే ఆ 100 మందే విజేతలు అవుతారు. 99,900 మంది, 99,900 మంది విజేతలు కారు ఎక్కడ కూడా. మనం ఓన్లీ ఆ 100 మెంబర్స్ విజేతలు కావాలనే దృక్పథంతో మనం చెప్పాలి తప్ప 1,00,000 మందికి 1,00,000 మంది విజేతలు కావాలంటే ఎక్కడ అది పాసిబుల్ కాదు. మనం ఆ విధంగా మనం అనవసరంగా మనం మైండ్లో మనం ఇంజెక్ట్ చేయొద్దు అవన్నీ కూడా. ఏదైనా నేను ఒకటి ఏమంటున్నా అంటే సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను మనం డిస్టర్బ్ చేయకూడదు. సీరియస్ లేనటువంటి అభ్యర్థులను మనం వదిలేద్దాం, వాళ్ళ ఇష్టం. వాళ్ళు 6 నెలలు చదువుతారు, తర్వాత 1 ఇయర్ ప్రిపేర్ అవుతారు, 1 ఇయర్ తర్వాత వాళ్ళు ఉండరు, వాళ్ళు కాంపిటేటివ్లోనే ఉండరు, కాంపిటీషన్లో ఉండరు, వాళ్ళు పక్కకు తప్పుకుంటారు, వాళ్ళు స్వతహాగా వాళ్ళకి నచ్చకుండా వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఓన్లీ సీరియస్గా ఉండేటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం నాకు ఉద్యోగం రాదా, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం నేను సాధించలేనా అని చెప్పేసి ఒక సంకల్పంతో ఉంటారు వాళ్ళు. సో ఆ నోటిఫికేషన్ వచ్చే లోపే పలు విధాల మెలకువలు నేర్చుకోవడానికి ట్రై చేస్తే బాగుంటుంది. చాలామంది మ్యాథ్స్ ఏం చేస్తారు, గుడ్డిగా ప్రిపేర్ అవుతున్నారు, బేసిక్స్ నేర్చుకోకుండా గుడ్డిగా వెళ్ళిపోతారు చాలా వరకు. మన తెలంగాణ స్టేట్లో చాలా ఉద్యోగాల్లో కూడా మ్యాథ్స్ 10th class standard వరకే ఇస్తారు. అయినా కానీ చాలామంది భయపడతారు. ఎందుకు భయపడాలి? ఒక్కసారి 6th నుంచి 10th class వరకు మ్యాథ్స్ బుక్స్ తీసుకొచ్చుకొని ప్రిపేర్ అయ్యి దాని మీద బేసిక్స్ సాధించి పట్టు సాధించి తర్వాత పోయి మీరు జాబ్స్కి రాసిరండి, మీకు అందులో కనీసం 4 ఉద్యోగాలు రాస్తే ఒక్క ఉద్యోగం రాకపోతే నన్ను అడగండి. ఇక్కడ మనం బేసిక్స్ నేర్చుకోకుండా ఎవరో ఆతరు ఏదో తీసుకొచ్చి పడేస్తారు అని చెప్పేసి షార్ట్ కట్స్ అని చెప్పేసి అవి గుడ్డిగా బట్టి పట్టేసి పోయి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి పోయి రాసిచ్చి తర్వాత అయ్యో ఇన్ని బిట్స్ వస్తాయి, అవుట్ ఆఫ్ 50 బిట్స్లో నేను 15-20 కూడా చేయలేకపోతున్నా అని చెప్పేసి బాధపడేదానికన్నా బేసిక్స్ పట్టు సాధించి 50లోనే 35-40 ఎందుకు తీసుకురా, నేను ఎందుకు సంపాదించలేనని చెప్పేసి మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. మనం చేసే తప్పులు మనం కనబడాయి, కాకపోతే మనం బయట నిందిస్తూ ఉంటాం. మనం కరెక్ట్ ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనకు ఉద్యోగాలు వస్తాయి. మన దగ్గర ఉంది లోపం, బయట కాదు లోపం ఉన్నది. సో మనం ఒక మంచి ప్లానింగ్ తోటి ప్రిపేర్ అయ్యి ఒక మంచి ప్లానింగ్ తోటి మనం ఎగ్జామ్స్కి వెళ్ళి అటెంప్ట్ చేస్తే అవుట్ ఆఫ్ 4 జాబ్స్లో ఒక్క ఉద్యోగం రాకపోతే నన్ను అడగండి. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఫోర్స్ఫుల్ కాదు ఇక్కడ, ఎవరు చిన్నపిల్లలు కాదు ఇప్పుడు. ఎందుకంటే దాదాపు 18 ఇయర్స్ దాటినాకనే జాబ్స్ పడతాయి. 18 ఇయర్స్ టు 44 ఇయర్స్ వరకే ఉంది మనకు. అంటే అంత పెద్దోలే, ఒక మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి ఎంతో కొంత. ఇప్పుడు మనకు డిగ్రీ అయిపోయిందంటే ఎంతో కొంత మనకు మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఉంటాయి వాళ్ళ దగ్గర.
సో మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్న వాళ్ళని మనం గైడ్ చేయాలి కానీ వాళ్ళని డివేట్ చేసినట్టు వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు మనం ఎక్కడ కూడా చూడకూడదు. వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. ఇష్టం లేని వాళ్ళు కొన్ని రోజులు ప్రిపేర్ అవుతారు, తర్వాతకి వాళ్ళు పక్కకు తప్పుకుంటారు, వాళ్ళని వదిలేద్దాం. కాకపోతే ఇష్టంతో చదివేటువంటి వారిని, కష్టపడే తత్వం ఉన్నటువంటి వారిని ప్రిపేర్ అయ్యే విధంగా మనం సపోర్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఏది మనం ఏ రకమైన లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో చెప్పట్లేదు. కాకపోతే నెగిటివ్ ఒపీనియన్ అనేది వారిలో కలగకుండా ఒక పాజిటివ్ వేలో వారిని మనం ముందడుగు వేసే విధంగా వారిని మనం మార్చుదాం. ఎందుకంటే వారిలో రేపు ఒక మంచి ఆఫీసర్ రావచ్చు కదా. మనం వద్దు ఇక జాబ్స్ పడే వేస్ట్, జాబ్స్ పడే వేస్ట్, ఇక నువ్వు తప్పుకో వెళ్ళిపో, ఏదైనా ప్రైవేట్ సెక్టర్ చూసుకొని నువ్వు వెళ్ళిపో అంటే అతను పక్కకి తప్పుకుంటాడు, ప్రైవేట్ సెక్టర్ వెళ్ళిపోతాడు, ఏదో జాబ్ చేసుకుంటూ బతుకుతాడు, 15,000 20,000కు బతుకుతాడు అనుకుందాం. కానీ ఒక మంచి ఆఫీసర్ని, ఒక మంచి ఉద్యోగస్తుని మనం ఒక రకంగా కోల్పోతున్నట్టే కదా ఇక్కడ. సో అటువంటి వారిని మనం చదవనిద్దాం. అటువంటి వారు సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడతారు. 100% ప్యూరిటీగా ఉంటారా, 100% మంచి స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తారా, స్వచ్ఛంగా పనిచేస్తారా, ట్రాన్స్పరెంట్గా పనిచేస్తారా నేను చెప్పలేను. కానీ అట్లీస్ట్ అందులో కూడా మనకు మంచి ఆఫీసర్లు వస్తారు కదా. ఒకటేనండి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేకపోతే ఇందులో ఎక్కువ కాలం ఎవరు నిలబడరు. ఫస్ట్ వాళ్ళే తప్పుకుంటారు. అక్కడ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ని కూడా తట్టుకుంటా నిలబడ్డారంటే ఖచ్చితంగా వారికి ఒక దృఢమైనటువంటి సంకల్పం వారి మనసులో ఉన్నది. ఫస్ట్ ఆ దృఢమైన సంకల్పం ఉన్నటువంటి వారిని ఖచ్చితంగా ముందడుగు వేసే విధంగానే నేను సపోర్ట్ అయితే చేస్తాను. నేను ఖచ్చితంగా ఈ రోజు పడకపోవచ్చు, వచ్చే నెల పడకపోవచ్చు, వచ్చే సంవత్సరం ఉద్యోగాలు పడతాయి. ఆ వచ్చే సంవత్సరం లోపు కనీసం ప్రిపేర్ కావాలి కదా, కరెంట్ అఫైర్స్ని గ్యాదర్ చేసుకోవాలి, కొద్దిగా నాలెడ్జ్ని గ్యాదర్ చేసుకోవాలి, అన్ని సబ్జెక్ట్స్ని అతను మైండ్లో గుర్తుపెట్టుకోవాలంటే కొద్ది పీరియడ్ కావాలి. ఇక పడాయి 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 అని చెప్పేసి మనం అనవసరంగా నెగిటివ్ వాళ్ళ మీద నెగిటివ్ ఒపీనియన్ని ఫీడ్ చేసి వారిని చదవనీయకుండా చేయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. నేను చెప్తున్నా కదా, సివిల్స్ అనేవాళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 అటెంప్ట్లు ఇస్తారు వాళ్ళు. మరి అక్కడ 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు టైం తీసుకుంటారు వాళ్ళు. అక్కడ నోటిఫికేషన్స్ వచ్చినా కానీ ఇక్కడ రావట్లేదు కనుక వారిని మనం తప్పు పట్టడానికి లేదు కదా. అట్లా అని చెప్పేసి గవర్నమెంట్ని తప్పు పడితే ఏమొస్తుంది మనకు? మన లక్ష్యం గవర్నమెంట్ ఉద్యోగం. గవర్నమెంట్ తిట్టుకుంటూ కూర్చోవడం కాదు కదా మనకి ఇక్కడ కావాల్సింది. సో గవర్నమెంట్ తిట్టినా తిట్టకపోయినా వారికి నష్టం ఏమి ఉండదు. ఆడ అల్టిమేట్గా నష్టపోయేది మనమే. నువ్వు తప్పుకున్నావు అంటే ఇంకో అతను వచ్చి యాడ్ అవుతాడు. నువ్వు తప్పుకున్నావు, వేరే అతను వచ్చి యాడ్ అవుతాడు. ఆ టైంకి నోటిఫికేషన్ వచ్చింది, అతను మంచిగా ప్రిపేర్ అవుతాడు, జాబ్ కొట్టుకుని వెళ్ళిపోతాడు. ఎవరికి నష్టం ఇక్కడ? గవర్నమెంట్గా లేదు. ఆ సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థి తప్పుకోవడం వల్ల అతనికే నష్టం అక్కడ. సో ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా మీరు ఎంతో కొంత టైంని కేటాయించుకొని చదువుకోండి. పార్ట్ టైం జాబ్ చేసుకుంటే చదువుకుంటారా, కంప్లీట్ ఫుల్ టైం ప్రిపేర్ అవుతారా అనేది మీ ఇష్టం. అది మీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ని బేస్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. కాకపోతే ఇక్కడ మీరు ఒకటి చిన్న కరెక్షన్ ఏంటంటే, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు పడేదాకా వెయిట్ చేస్తామని అనేదానికన్నా ఆ లోపు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా పడితే వాటికి ప్రిపేర్ అవ్వండి. అందులో మీకు టాలెంట్ ఉందంటే ఆ ఉద్యోగం సంపాదించుకున్నంటే మీరు ఒక రూట్ సంపాదించుకున్నట్టే. సో ఫ్రెండ్స్, నా ఉద్దేశంలో సీరియస్గా ప్రిపేర్ అయ్యి కష్టపడి టైంతో సంబంధం లేకుండా ప్రిపేర్ అవుతూ తమ లక్ష్యానికి పాటుపడేటువంటి సీరియస్ అభ్యర్థులకు నా ఓటు వేస్తాను. సో వారు ఖచ్చితంగా ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ పట్టుదలతో ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాన్ని సంపాదించి మంచి ఉన్నత స్థానంలో నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you each and everyone.